పెద్దపల్లి నియోజకవర్గానికి చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ప్రజాప్రతినిధులందరినీ ఆ పార్టీ జిల్లా కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. మాజీ శాసనసభ్యులు మరియు పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరి మనోహర్ రెడ్డి ఆదివారం పెద్దపల్లి నియోజకవర్గంలోని మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీ సభ్యులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఉప సర్పంచ్లను సన్మాన కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సహా ఇద్దరు మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రజాప్రతినిధులను అందరినీ పూలమాలలు మరియు శాలువాలతో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. పెద్దపల్లి నియోజకవర్గానికి చెందిన ఇటీవల అధికార విరమణ చేసిన అన్ని మండలాల జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ సభ్యులకు ఈ సత్కారం లభించింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ 5 సంవత్సరాలు ప్రజలకు సేవలు అందించిన ప్రజాప్రతినిధులకు హృదయపూర్వక ధన్యవాదాలు కొప్పుల ఈశ్వర్ తెలిపారు. ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు మరియు సర్పంచ్లు, ఉప సర్పంచ్ల పదవులకు మాత్రమే విరమణ, ప్రజాసేవకు కాదని విరమణ పొందిన మాజీ ప్రజాప్రతినిధులను ఉద్దేశించి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ప్రజాప్రతినిధులుగా అవకాశాలు రావడమే గొప్ప విషయం. ప్రజాప్రతినిధులు కావడం అదృష్టం. వచ్చిన అవకాశాన్ని గౌరవించి 5 సంవత్సరాలు ప్రజల సేవల్లో పనిచేస్తారో వారే చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోతారని అన్నారు. గత కేసీఆర్ పాలనలో ప్రజలకు ఏ విధమైన సౌకర్యాలు కల్పించారు? మన పార్టీ ఉంటే ప్రజలకు, ప్రాంతానికి మంచి జరుగుతుందని స్వార్థం ఉంటుంది. అందుకే మన పార్టీ గెలవాలి అనుకుంటాం. గెలుపు ఓటములు సర్వసాధారణం. పార్టీ ఓటమి చెంది ఉంది. ఈ సమయంలో కొంతమంది పార్టీ మారుతున్నారు. పార్టీ మారితే వాళ్లకున్న విలువలు తగ్గుతాయి. కానీ బీఆర్ఎస్ కి ఏ విధమైన నష్టం లేదని అన్నారు. ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మాజీ ప్రజాప్రతినిధులు అందరినీ ఘనంగా సన్మానించిన దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, మీ అందరి సహకారంతో నియోజకవర్గాన్ని ఎంతో గొప్పగా అభివృద్ధి చేసుకున్నామని, ప్రజలందరికీ సంక్షేమ కార్యక్రమాలను కేసీఆర్ ఆధ్వర్యంలో గొప్పగా అందించామన్నారు. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలలో ప్రజాప్రతినిధులందరూ పోటీపడి పనిచేశారని కొనియాడారు. ఈశ్వరన్న చెప్పినట్లు పదవికి మాత్రమే విరమణ, ప్రజాసేవకు విరమణ ఉండదన్నారు. వర్షాకాలం వస్తే నీరు నిలిచి కప్పలు చేరుతాయని, ఎండాకాలం వస్తే నీరున్న చోటికి కప్పలు వెళ్తాయని, ఇది బీఆర్ఎస్ పార్టీకి ఎండాకాలమని నిక్కార్సైన కార్యకర్తలందరూ పార్టీలోనే ఉన్నారని పేర్కొన్నారు. ప్రజలకు ఎంతో మంచి చేసి ఉన్నామని, ప్రజలందరూ ఈ విషయాన్ని గ్రహించే రోజులు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ రఘువీర్ సింగ్, సుల్తానాబాద్ ఎంపీపీ బాలాజీరావు, పెద్దపల్లి ఎంపీపీ బండారి శ్రవంతి శ్రీనివాస్, శ్రీరాంపూర్ ఎంపీపీ నూనెటి సంపత్, ఎలిగేడు ఎంపీపీ శ్రవంతి మోహన్ రావు, జూలపల్లి ఎంపీపీ కుసుకుంట్ల రమాదేవి రామ్గోపాల్, ఓదెల జెడ్పీటీసీ గంటారాములు, పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్, బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉషాతో పాటు అన్ని మండలాల ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.